సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రహదారిలో ఉన్న శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయ పునఃప్రతిష్ఠ కుంభాభిషేకం సందర్భంగా సంగారెడ్డి పట్టణంలో శ్రీ నవరత్నాలయ దేవస్థానం నుంచి బైపాస్లోని శ్రీ ధర్మశాస్త్ర దేవాలయం వరకు విగ్రహాల ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ విగ్రహాల ఊరేగింపు కార్యక్రమాన్ని దేవాలయ కమిటీ అధ్యక్షుడు కొక్కొండ శ్రీశైలం గురుస్వామి ప్రారంభించారు. ఈ ఊరేగింపు మహోత్సవంలో కేరళ వాయిద్యం, గుర్రపు ప్రదర్శన, పూణే బ్యాండు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ గౌడ్, కోశాధికారి ప్రేమ్ సాగర్, కార్యనిర్వాహక కార్యదర్శులు గోపాల్, అరుణ్ కుమార్తో పాటు ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్వామి, శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయము ఈ రోజు నుండి గురువారం వరకు మహా కుంభాభిషేకము, అయ్యప్ప స్వామి విగ్రహం పునః ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఈ రోజు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప దేవాలయంలో మార్నింగ్ నుంచి పూజలు స్టార్ట్ అయినాయి. నవరత్నాలయం నుండి ఈ విగ్రహాలన్నీ ఊరేగింపుగా అంగరంగ వైభవంగా బాజా భజంత్రీలతో స్వాములు, అయ్యప్ప స్వాములు, సివిల్ స్వాములు, మహిళలు అందరూ, మాత స్వాములు ఇట్లా అందరం కలిసి భక్తితో ఎండరక కాలు కాలినా కానీ మంచిగా భక్తి శ్రద్ధలతో వెళ్తున్నాం స్వామి. రేపు సోమవారం, మంగళవారము, బుధవారము పూజలు ఉంటాయి. గురువారం నాడు అయ్యప్ప స్వామి మహాపడి పూజ, ఉదయము విగ్రహాలు బ్రహ్మ ముహూర్తంలో 2 గంటల 15 నిమిషాలకు అయ్యప్ప స్వామి విగ్రహాలు, ఇవన్నీ విగ్రహాలన్నీ ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నాం స్వామి. ఆ రోజు పూజలు అయిన తర్వాత నూతన పదినెట్టాంబడికి అరుణ్ గురు స్వామి వారి మొదటి పడి పూజ, డప్పు సిరితోటి భజన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుపుతున్నాం స్వామి. అందరూ వచ్చి తిలకించి మేము ఉన్నాము అని చేదోడు వాదోడుగా ఉండి మాకు సహకరించగలరని కోరుచున్నాం స్వామి. ఏ శరణమయ్యప్ప. స్వామి.